బైపోల్లో కూడా మేమే గెలిచినాం, రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మేమే గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయం?
ఇప్పుడు బై ఎలక్షన్లు ఎట్లా గెలిచిర్రు ఏందా అనేది తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా తెలుసు. ఎంత జబ్బలు తలుచుకున్నా తెలంగాణ ప్రజలకి ఏ రకంగా గెలిచిరు, రిజల్ట్ ఎట్లా వచ్చింది అనేది అందరికీ అర్థమైంది. 3 రోజుల ముందు దాకా ఏం సర్వే అంటే 3 రోజుల తర్వాత ప్లస్ పోలింగ్ రోజు ఏం జరిగింది అనేది ప్రజలు అర్థమైంది. దాన్ని గెలుపని కూడా ఎవరు అన్నారు. ప్రజల మధ్యలో మేము వారి గురించి కొట్లాడుతున్నాం అనే అంశం వారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా ప్రజల మద్దతు మాకుంది. ఇక వాళ్ళ అంటే ఇది అఫీషియల్గా మాకు మా తీర్పు రాకపోయినా ప్రజల దగ్గర నుంచి మాకు ఒక మంచి తీర్పు వచ్చింది. అది దాన్ని బేస్ చేసుకొని మేము ముందుకెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ ఇప్పుడు ఎప్పుడైనా గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రతిపక్షంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రజల పక్షాన్ని వాళ్ళు నిరంతరం పోరాడినరు. అప్పుడు వారి అభివృద్ధి గురించి పోరాడి ఇప్పుడు వాళ్ళ సంక్షేమం గురించి పోరాడుతున్నారు. అప్పుడు డెవలప్మెంట్ చేసిర్రు, ఇప్పుడు వాళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి బీఆర్ఎస్ పార్టీ నిరంతరం ప్రజల గొంతుకకై ప్రతిపక్షంగా మాట్లాడుతుంది. సో అదేవిధంగా రేపు కూడా మా కౌన్సిల్ సమావేశంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, 2 ఏళ్ల నుంచి ఎటువంటి అభివృద్ధి కాక, అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఒక 10 ప్రపోజల్స్ పెడితే ఒక్క వర్క్ చేసి మేము చేస్తున్నాం కదా, అంటే మేము అడగకుండా ఉండడానికి అసలు ఏం చేస్తలేరు. ఇప్పుడు మేము చెయ్యట్లేదు అంటున్నాం. చేయట్లేదు అని అంటే ఎందుకు చేయలేదమ్మా, మేము ఈ పని చేసినాం కదా అని ఒక హాఫ్ వర్క్ చేసి సేమ్ ఇచ్చిన 6 గ్యారంటీలో ఒక అర గ్యారంటీ ఇచ్చి మేము చేస్తున్నాం కదా అని ఎట్లయితే చెప్పుకుంటారో జిహెచ్ఎంసీ పరిస్థితి కూడా అదే ఉంది. మేము ఒక 100 పనులు పెడితే దాంట్లో ఒక 5 పనులు చేసి మేము చేసినాం కదా, ఎక్కడ చేస్తలేము అని చెప్పేసి దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్లస్ ఎప్పుడు కౌన్సిల్ సమావేశం వచ్చినా కూడా అప్పటిదాకా జరగని పనులు 2-3 రోజులకు ముందు అధికారులు మాకు ఫోన్ చేసి మరి ఇగో ఈ పని స్టార్ట్ పెడుతున్నాం, మీకు ఈ స్ట్రీట్ లైట్లు ఇస్తున్నాం, ఇక్కడ వర్క్ జరుగుతుందని చెప్తున్నారు. అంటే ఎందుకు ఇది పోయి మేము ప్రశ్నిస్తాం, మరి దానికి అధికారుల దగ్గర సమాధానం ఉండాలా? సో ఇది చేసినాం కదా మేడం, ఎప్పుడు చేయలేదని చెప్పేసి ఇక వాళ్ళు అక్కడికక్కడ దాన్ని క్లోజ్ చేసే విధంగా చేస్తారు.